కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
కరేబియన్ సముద్రంలో శనివారం భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన భూకంప తీవ్రత 7.5గా నమోదైంది. హోండూరాస్కు ఉత్తరాన కరేబియన్ సముద్రంలో 10 కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రీకృతమై ఉందని యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే సంస్థ వెల్లడించింది. భూకంపం వల్ల ప్రాణ ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా అన్న వివరాలు తెలియాల్సి ఉంది. 2021లో హైతీలో 7.2 తీవ్రతతో భూకంపం సంభవించిన తర్వాత ఈ ప్రాంతంలో ఇదే అతిపెద్ద భూకంపమని US National Oceanic and Atmospheric Administration పేర్కొంది. కొలంబియా, కోస్టారికా, నికరగువా, క్యూబా దేశాలపైన దీని ప్రభావం కనిపించింది. అమెరికాకు చెందిన జియోలాజికల్ సర్వే సంస్థ సునామీ హెచ్చరికలు జారీ చేసింది. అమెరికా ప్రధాన భూభాగం పైన దీని ప్రభావం ఉండదని పేర్కొంది. క్యూబా తీరంలోని కొన్ని ప్రాంతాలలో 1 నుంచి 3 మీటర్ల ఎత్తు వరకు అలలు ఎగిసిపడే అవకాశం ఉందని America National Oceanic and Atmospheric Administration తెలిపింది. కరేబియన్ సముద్రంలో భూకంపం సంభవించిన నేపథ్యంలో ప్యూర్టోరికో, వర్జిన్ దీవులు, యుఎస్ అట్లాంటిక్ గల్ఫ్ తీరంలో సునామీ వచ్చే అవకాశం ఉందని యుఎస్ సునామీ హెచ్చరిక వ్యవస్థ హెచ్చరించింది. Colombia, Cayman Islands, Costa Rica, Honduras, Nicaragua, Cuba దేశాలపైన ఈ భూకంపం ప్రభావం చూపించింది. భూకంపం, సునామీ హెచ్చరికల నేపథ్యంలో ఆయా దేశ ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. భూకంప ప్రభావిత ప్రాంత ప్రజలను అలర్ట్ చేశాయి. సముద్ర గర్భంలో 10 కిలోమీటర్ల లోతున టెక్టానిక్ ప్లేట్లలో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూమి ప్రకోపించినట్లుగా యూజీజీఎస్ తెలిపింది. భూకంపం తీవ్రత అసాధారణంగా ఉండడం వల్ల నేషనల్ వెదర్ సర్వీస్ సునామీ హెచ్చరికలను జారీ చేసింది. ప్యూర్టోరికో, యుఎస్ విర్జిన్ ఐలాండ్స్కు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. ఆ ప్రభావం కనిపించకపోవడంతో 45 నిమిషాల తర్వాత వీటిని ఉపసంహరించుకుంది. అయినప్పటికీ అలల తాకిడి కొన్ని గంటల పాటు కొనసాగుతుందని హవాయిలోని నేషనల్ సునామీ వార్నింగ్ సెంటర్ తెలిపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.